వాళ్ళు చిన్న చిన్న నగరం వస్తానే నావా. ఓ బావా,
అబ్బర కొడుక, నాకు ఓ పెళ్ళమ్మ ఓ పెళ్ళం వస్తుందావా నీ అవ్వ నాకు మాత్రం పెంచారు.
ఓ బావా, ఓ చింటూ బావా, బెండకాయ దొండకాయ నువ్వే నా గుండకాయ.
ఏయ్ మర్దలా చిట్టి ఓహో
ఓ భార్య, ఇక గుండె కన్నా పెద్దది లేదు, బాగా ఉబ్బి కిందికి దారేవు, మళ్ళా బెండకాయల్లో పడతావు, పోయి
ఏయ్ హే
ఓ రాజా,
అక్కడనే ఉండు.
ఏయ్ పిల్ల
ఇదిగో పువ్వు, నువ్వంటే నాకు లవ్వు, I love you బావయ్యా.
బా
ఓయ్యా దవడల పడి సొల్లొస్తుంది బాగా ఊరియకు గట్ల కొడతా అర్రెవడా నీరా.
ఎట్లా
ఓ బుజ్జావా నువ్వు కొట్టే ఎట్లా కొడతావా?
నేనా?
ఆహా.
అలా కాసి
కనన్న బావయ్య బంగారు, కనన్న బావయ్య బంగారు. ఆకాశి పండుగట్టే అక్కనన్న బావయ్య బంగారు, కనన్న బావయ్య బంగారు. హాయ్ పిల్ల, నాకు అప్పులుండే సప్పులుండే అక్కడెంతలోనే మద్దల బుజ్జమ్మ, నీ అక్కడెంతలోనే మద్దల బుజ్జమ్మ.
ఏంది బావా?
అప్పులుంటే అక్క నమ్మి కట్టవా బావయ్య బంగారుడా, నమ్మి కట్టవా బావయ్య బంగారుడా. నీ అక్క మీద మనసు లేదు నిన్ను చేసుకుంటేనే. చూడడా ఓరికి ఇట్లా అంటాంది ఏంద్రా?
ఓ మట్ట కింది కన్నప్పుడో రా బావాయ్ అన్నట్టు, మీదికి పోయినప్పుడో ఎగదెంగినట్టు.
ఏ ఇక దొప్పుడనాలే.
ఆహా
నీ అక్క మీద మనసు లేదు నిన్ను చేసుకుంటేనే మద్దల బుజ్జమ్మ. వారే వారి బాచర్ర కొడుక, నా పిల్లలు ఎప్పటికి తిప్పుతలే వారి బాచర్ర. ఎప్పుడు అమ్ముకుంటే పెంచదు మా అక్కిలా ఉండే ఎకరం నడబోతేంద్ర.
ఓ లేకిల్లంజ కొడుక, నీకున్నదే ఇరవై గుంటలా, దీనికోసానికి ఎకరం ఏమైంది అమ్ముతావురా?
అయ్యా గడ్డి రవ్వని ఇరవై గుంటలు, నాది ఇరవై గుంటలు, మంచి ఎకరం అమ్ముతా దీనికోసానికి.
ఓ ఓ కొడుక, రవాణా కొడుకు లేడు పోవాలరా దీనికోసానికి ఇరవై గుంటలు అమ్మి పెడితే.
అరే రవ్వన కొడుకు పెద్దోడు అయినాడు, పట్టము కుదుస్తున్నాడు, బయటకు అంతవరకు అమ్ముతా
ఆయన నమ్ముకుంటా దీనికి పెట్టుకుంటా పోతావా?
దీన్ని పెట్టుకుంటా అత్త
అబ్బర కొడుక,
బావ నన్ను పెళ్లి చేసుకుంటే
కొంటే అక్క ఓకుంటా బావయ్య బంగారు.
వంగ బయటికి కందరా బాబాయ్ బంగారు.
నీ ఎని పేదడలాగు ఎగనుతుడెందుకే మద్దల బుజ్జమ్మ, ఎగనుతుడెందుకే మద్దల బుజ్జమ్మ.
నీ వాలిపోయిన చెప్పలకు జాలి పండు,
నాయనా డీజే డీజే శాంతమై డీజే నీ అబ్బని.
పెళ్లి కాడి దాని సింగుళ్ళు నాదిన దాని సింగుళ్ళ కట్టె నొక్కుతాను.
అయ్యా
శాంతబాయ్ ఎక్కడిది, డీజే ఎక్కడిది, నీ డీజేగా ఆడిపోతే
అది డీజే డీజే డి శాంతమై శాంతమై అని అంటారా?
అతుకు కాలాడిస్తాను.
అది లెక్క.
నీ కూలిపోయిన చెప్పలకు జాలి పని ఎందుకు బాబా బంగారు, జాలి పని ఎందుకు
బావయ్య బంగారుడా. పట్టు చీరలందుకే మచ్చల బుజ్జమ్మ, పట్టు చీరలందుకే మచ్చల బుజ్జమ్మ. వారవా ఆహా తండ్రి నీ వాంచర్రా కొడుకా. ఓ తండ్రి సమ్మవ్వ గద్దలవాడి వేడి
ఓ భార్య సమ్మక్క గద్దెలు అనుకుంటాను అవురా.
అయ్యా మేడారం పోవాలంటే ఒక్క రోజంతా పడుతుంది కాబట్టి బుట్టలు ఇస్తా, నీ భయం కాడ పెడతా, రూములు ఇస్తా, జడలు పెడతా. ఇదే సమ్మక్క గద్దలు మొక్కుతారా?
అని గుడ్డలు బాగా చెప్పులందుకే
ఎందుకై బావయ్య బంగారుడా, కుర్ర చెప్పులు ఎందుకై బావయ్య బంగారుడా?
బాబా
ఎర్రాటి పెదవులకు లిప్టీకు ఎందుకే మచ్చల బుజ్జమ్మ, లిప్టీకు ఎందుకే మచ్చల బుజ్జమ్మ?
నీ తెలిపిన ముఖానికి లవణి ఎందుకు బాబాయ్ బంగారు.
ఎందుకై బావయ్య బంగారుడా?
ఓ వట్ల బిడ్డలు ఓ తాడి చెట్ల పొంటి వా బుజ్జావా,
అయ్యా ఎక్కడ పక్క చేసినవురా?
ఓ
నువ్వు వేసుకొని వచ్చినావు బిడ్డ, గిర్ర గిర్ర తిరుగుతాను.
నేను గేదాలు వేసుకొని వచ్చినా.
అబ్బా సూపర్ పని చేస్తాంది నీ ఆయి వాయ్యా నువ్వారా పోయి నిన్ను నా హిడం చెయ్యగలరా?
నేను పెనాలు వేసుకోవచ్చిండ్రా
లాట్రిన్ పక్కన పోసే చేసుకొని వస్తావురా. రేపు రాంగ మీ పొల్లని చిన్నదో గిరీసు ముంజు పెట్టుమని గిర్ర గిర్ర తిరుక్కుంటా తూ గిరుకోలే.
అంతేనా?
అబ్బా
వేడికొచ్చిందమ్మాయి
ఆ భార్య భర్తలు ఊరు బందుకు వచ్చింది. మరి ఆ ఊరు బందుకు వచ్చుడు గప్పుడే మరి ఆ ఊళ్ళో ప్రజలంతా ఏం చేస్తారు? ఆ ఊళ్ళో పద్ధతి ఎట్లా ఉన్నదమ్మా?
ఊళ్ళో ఉన్న మందిర ఏమి చేస్తా ఉన్నారు? ఊళ్ళో ఉన్న మందిర ఏమి చేస్తా ఉన్నారు? మళ్ళా వచ్చే సంగతి మరి ఎట్లా ఉన్నాయి? మళ్ళా వచ్చే సంగతి మరి ఎట్లా ఉన్నాయి? ఓరి అయ్యయ్యో నే దైవా ఆది ముద్దులు కాలమా, అయ్యయ్యో నే దైవా. ఆ పట్టణం లోపల కనుకనేమి మర్యాద మరి ఎట్లున్నదాట. ఆ శరా శీల నగరం అటావి లోపల కనుకనేమి ఒక ఎకరం కాదు, రెండు వందల ఎకరాలు కాదు, మూడు వందల ఎకరాలు కాదు, ఒక ఏడు వందల ఎనభై ఎకరాల ఆస్తి పాస్తి ఉన్నదాట శరా శీల నగరం అటావి లోపల కనుక. ఆ ఏడు వందల ఎనభై ఎకరాల ఆస్తి కనుకనేమి నాలుగు జాతులు పద్దెనిమిది వర్ణాల కనుకనేమి మనకి అరిసెయ్యి గుంటడు భూమి బాకి లేదా కదరా. ఈ ఏడు వందల ఎనభై ఎకరాల ఆస్తి కనుకనేమి ఊరేలటోడు శరాశీల మహారాజు పేరు విన్నే పట్టాలై ఉన్నాయి. ఆ పట్నముల బతికే ప్రజలకు కనుకనేమి ఎవరికి అరిసేయకుంటాడు భూమి పట్టా లేదు, ఎవరికి భూమి లేదు.
లేదు లేదు.
మరి అనుకుంటారే ఇప్పుడు నేను చూసే లోకము మరి ఏడు వందల ఎనభై ఎకరాలు ఒక్కరి పేరు మీద ఉండు ఏంది? మరి ఈ ఊళ్ళో ప్రజలు ఎట్లా బతుకుతానంటే ఆనాటి దినాన కనుకనేమి అయ్యయ్యో శరాశీల మహారాజు కనుకనేమి అగో ధర్మ రాజ్యం ఏలిండాట. రోని ప్రవేశించి ఐదు నాడు కనుకనేమి కులాల డబ్బు కక్కందని పిలిచి నాలుగు వాడల మీద సాటింపు దెబ్బ కొట్టి కనుకనేమి ఇలా దొరగారి భూముల నాగళ్ళ గడతలు కైకిలికి రాజ్యం నాలుగు వాడల మీద సాటింపు పోయినాడు కదరా. అగో వారు వారి పిల్లలు పోయి కనుకనేమి పొద్దంత దొరగారి సేన్ల కైకిలి చేస్తే కనుకనేమి శరాశీల మహారాజు పుణ్యాత్ముడు శిలిక అల్ల కచ్చీరు మందు పెట్టుకొని అగో రా రాజు మరి చేను కాడి కత్తి అతని ధర్మచేత కనుకనేమి సోడు తవ్వెడు సద్దలు గొర్రెలు కూళ్ళు పెట్టిండాట ఆనాడు దినాన కొడుకో. సోడు తవ్వెడు సద్దలు గొర్రెలు కొనమై కనుకనేమి జావంగమ్మల్ల కాసుకొని కనుకనేమి పట్నంలో ప్రజలు గట్ల బతుకుతున్నారేమి రా బతుకుతున్నారేమిరా రామో రామా. కొడుకు ఉల్యమన్నా బండి కాదురా రామో రామో. వాళ్ళ జీవనం భూ గడుపుతున్నారే రామో రామ. ఆ పట్నముల ప్రజలు కనుకనేమి తంతలు తంతలు తరతరాలు వనం అట్ల కొంతకాలం బతకంగా కనుకనేమి అయ్యో శరాశీల మారాదు కంచకాడి కచ్చటాలకు ఏమి జరిగనేవ్వా. వాళ్ళ తాత దాదినట్టు వాళ్ళ నాయన దాదిండు, వాళ్ళ నాయన దాదినట్టు కొంతకాలం శరాశీల మహారాజు దాదంగా ఒకనాడు ఏమన్నది శకుంతలదేవి, ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఉండంగా ఆడి విల్ల కావాలని కాలే కోరుకోలేదా బామా, అయ్యాల నీ మాట నా మాట మరి ఇవాళ ఆడవిల్ల సంతానానికి పోదామనుకున్నారు. ఆ శిరాశీల మహారాజు ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఉండంగా బిడ్డ కావాలని పోయినాడు. తల్లి ఏడు మేడల్లో ఉన్న ఎదిగిన కొడుకుల పిలిచిండు, ఎదిగిన కోడళ్ళ పిలిచనే అవ్వ. ఓరి కొడుకా సూర్యసేన రాజా, ఓరి కొడుకా చంద్రసేన రాజా, ఇవాళ ఏడు వందల ఎనభై ఎకరాల ఆస్తి పాస్తి భూములన్నీ మన పేరు మీద పట్టాలై ఉన్నాయి. పట్నంలో ఉన్న ప్రజల కనుకనేమి అరిచేయకుంటాడు భూమి బాకి లేదు. నేను పోంగ ఎన్ని రోజులు రాంగ ఎన్ని రోజులు నేను దాదినట్టు కనుకనేమి పట్నంలో ప్రజలు మీరు దాదుంది.
చలో చలో.
కోడల సూర్యకాంత దేవి చంద్రకాంత దేవి తలి ఏడు మేడలు మీ అత్త చూసుకునే మేడలు పైనమని కోడళ్ళకు అప్ప చెప్పిండ్రు. రాజ్య దేశం కొడుకుల చేతుల పెట్టిండ్రు. వాళ్ళ తలరాత పాడువడా ఊరెళ్ళినాడు కనుకనేమి ఏదో గుడి వెళ్తే కనుకనేమి ఆ గుళ్ళె పూజ చేస్తే కనుకనేమి ఆ భగవంతుడన్నవాడు సంతానం ఇస్తే ఎనిమిది రోజులకో పది రోజులకో తిరిగి వచ్చి కనుకనేమి ఎప్పటి రోజుల ప్రజలు చూసుకున్నోడు కాలేదు. ఆనాడు శరాశీల మహారాజు ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, ఒక్క సంవత్సరం పాటు కనుకనేమి పూజల మీద వైళ్ళు తల్లిదండ్రులు రాజులు కొడుకు ఒక్క సంవత్సరము వాళ్ళు తల్లిదండ్రి పూజల మీద పోయిల్లా పదిహేడు వేల కొడుకులు కోడళ్ళు ఉన్నారా?
ఏ ఆ
ఆ సంవత్సరం ఆయుడు భూని రోని ప్రవేశించినాడు. పదిహేడు మేడల్లో ఉన్న కొడుకుల కోడళ్లకు వ్యవసాయం చేసే పద్ధతి తెలియక ఊళ్ళో సాటింపు దెబ్బ కొట్టలేదు.
ఆ
మరి కూలికి పిలిచిన వాడు లేడు. నాలుగు జాతులు పద్దెనిమిది వర్ణాల మందికి ఊళ్ళో ఉన్న మంది కనుకనేమి పిట్టబడి పొట్ట గిట్టనట్టు కనుకనేమి కూలికి పిలిచేటోడు లేక ఊళ్ళో సభ కనుకనేమి అది కూటి కరువు మొత్తం ఉన్నదే.
ఏ రామ రామ
రామరా కూటి కరువు మొత్తం ఉన్నదే.
వస్తా ఉన్నదే రామ రామ
అరే ఊళ్ళో ఉన్న మంది కాదు రామో రామో, వాళ్ళు ఏమి చేస్తా ఉన్నారు రామో రామ.
మంది కాదు ఉన్నదేమిరా రామ రామ
ఏమి రావరి అన్నలార వరి తమ్ములార రాజ్యమేల టోరు మీద వన్నెత్తి పోయ్య దుమ్మెత్తి పోయ్య మనకి ఇవాళ ఈ భూమిలో నాగరికి వచ్చే దున్ని అధికారం మనకు లేకపాయ ఏడు వందల ఎనభై ఎకరాల భూములు ఆయన పేరు మీద ఉండేవారి.
ఏ
ఆ రాజున్న నాడు సాటింపు దెబ్బ కొట్టి కైకిలికి రమ్మంటే మన పిల్లలు దాదుకున్నాం. ఇవాళ ఇద్దరు ఎదిగిన కొడుకులు కోడళ్ళు ఉండంగా బిడ్డ కావాలని పోయిండు. ఆయిటి భూని ఇవాళ ఈ కొడుకులు వ్యవసాయం చేస్తలేరు, కైకిలికి పిలిచేటోడు లేడు. ఏమున్నదిరా మనకి పట్నంరా, ఏం గాలిపోయిందిరా, పోతకి మూడు పైసల గుడిసే పోద్ది, ఇంకేమున్నదిరా. సరుకు సామాగ్రి చదువుకొని పసిపిల్లగల్ల పట్టుకొని కనుక పట్నాల పొంటి అలస బతకబోదామన్నారు అయ్యా. మరి ఏనాడు కనుక ఊళ్ళో ఉన్న మందినైనా నాలుగు జాతులు పద్దెనిమిది వర్ణాల మంది మరి సరుకు సామాగ్రి భుజన కట్టుకున్నారు.
ఏ ఆ
పసిపిల్లగల్ల బావ కడతనే ఉన్నారు వాళ్ళు.
ఆ
ఆగరాదురా లంచ కొరక కొరకకురా కొరకకురా, అయ్యో కొరకకురా
ఏంది అక్క గట్ల కొడతానేంది? అరే పాలే రాదే. అరే
నీ ఏమగా సట్టలు పట్టలు నాలుగు పట్టరా అదే
శైల్య సటలో బొట్టలో నవల పట్టంటివి నీ అంత అయిపోయా.
అక్క అయిపోయే అక్క.
ఇప్పటికప్పటికి అన్నారు శల్య కన్నదానికి ఎరుక కుట్టు నొప్పి అన్నారు.
ఆ
అవ్వకు దంచగలిగితే బిడ్డకు బుక్క కలుగునన్నారు.
ఆ ఆ
కన్న తల్లి కడుపు కన్నం ఉంటే పుట్టిన బిడ్డకు సుఖతనం ఉండును అన్నారు.
అన్నారు.
కడుపు కన్నం లేని పాలు ఏడ తెచ్చి అంటాను శల్య ఆగరా ఆయన కానీ ఓ
అరే కొట్టకే కానీ అక్క మరి నీ మొగడేడే, నీ మొగడు.
అయ్యో నా మొగ నీకు తెలియనే తెలియదు. అది కాదు ఆ గడ్డిది కాదు, ఆడ కూర్చుంటా బిడ్డ.
అబ్బో కనుక బాగా చూస్తానా నిన్ను.
ఏంది బా ముండ కొడక నువ్వు ఆ పెద్ద పోరన్యో నువ్వెత్తుకో, ఏడ చూస్తాండే నీ సూసుడు పాడుగానే ఒక్కటే సూసుడు లేకుండా సిగ్గని ఆ పెద్దోన్యో నువ్వెత్తుకో, చిన్నోన్యో నేను పోదాం అయ్యిందే పంటవా
ఆయన ఈయనే పెడతాడు.
ఏంది వా మగ ఆయనే. అయ్యో పోదామా
ఆయన
పెద్ద పొలాన్ని ఎత్తుకున్నావా? ఇక చెయ్య మీ మీ ఆయన ఏడి?
అక్క నా మొగడే ఆనే. ఓ నా మొగడాక అక్కడ కూర్చున్నాడు చూడు, ఎర్రంగేసుకొని ఎర్రంగ ఎర్రంగా అటు కొసకు.
ఆయన ఎర్రంగా ఆయన ఆయన పేరేందో,
ఓ ఆయన పేరు పవన్ కళ్యాణ్.
నీ పేరేందో?
My name is Pravalika.
అబ్బో ఆయన సుతం శంగలిస్తాడు. ఏ అగదుడు అగదుడు ఆ సూపు చూడు ఎట్లా చూస్తాడు. అగ ఎల్లి పొలం ఉన్నారవ్వా కొమ్మల పండు ఉన్నది కొమ్మల పండు ఉన్నది రాయి పట్టి రుమ్ముతే రాలి కింద ఆ బాయిల షాపు ఉన్నది
ఆయన నన్ను ఎత్తుకుంటాడే. ఏయ్
వేసి లాగుతే గడ్డ మీద పడుతుంది.
ఉయ్యాలో ఉయ్యాలో మొక్కులేమో
దేవతంటే దేవత అమ్మవారు పెద్దమ్మరా
ఉయ్యాలో ఏయ్
సంయమ్ముది రాలురే పెద్దమ్మ నిండుల్లా కొట్టురే పెద్దమ్మ శివుడి గదే బల్లరే పెద్దమ్మ జాతరల్లా జరుగునే పెద్దమ్మ.
ఏ పెద్దమ్మ జాతర వారికి ఉయ్యాలో కొడుకునిచ్చే దేవుడే ఉయ్యాలో
అడిగినొక్క వారికి ఉయ్యాలో వారి వెళ్ళాలి
ఈ ఉయ్యాలో ఆడవిల్ల నిత్తనే ఉయ్యాలో
దేవతంటే దేవత ఉయ్యాలో అమ్మవారు పెద్దమ్మరా ఉయ్యాలో.
ఉయ్యాలో అమ్మవారి పెద్దమ్మరా ఉయ్యాలో.
ఆనాటి దినాన కనుకనేమి ఒకరు కాదు ఇద్దరు కాదు మేన మేక పిల్ల లేదు, వెనుకకు మరి చూస్తే కోన కోడి పిల్ల లేదు. తెరా తెరనగరం లోపల పుట్టల కల్లి ఉసల్లు జన సందం కనుకనేమి ఊళ్ళో ఉన్న మంది అంతా ఊరెల్లుడు కప్పుడే నాట. శరాశీల మహారాజు బిడ్డ వరం అనుకోని వాళ్ళకి ఎదురైతండు పురమారి మీద.
భార్యవత్తలు మెడల కత్తాను.
ఏయ్
ఈ ఊళ్ళో ఉన్న మంది ఊరెళ్తాడు, కత్రం దిగిండు, ప్రజలగడ్డమైండు.
ఆ ఆ ఆ ఆ
అమ్మా ఏ బాధ కలిగింది, ఏ కట్టం వచ్చింది, ఈ ఊరు పెట్టి ఎటు పోతారమ్మా మీరు?
రాదు రాదు శరాశీల రాజు కత్రములకెళ్ళి దిగి కనుకనేమి ఏమి రావిడలార ఏడు పోతన్నప్పుడు కనుకనేమి రాజు చూసి గడగడ వరకు కావరపడి ఐదేళ్ళ ఆరుది పదేళ్ళ పప్పది పట్టు కనుకనేమి ఆనాది నానాది నమస్కారానికి నమస్కారం అన్నరేరా. నాయనా మేము ఏగలు ఏ ఊళ్ళ మీద పోతలేము, సాధలేక మేము సాధుల్లో కలుతలేము, బతకలేక మేము ఇవాళ బాయిల పడబోతలేము. నీ పట్టణంలో మేము బతికినన్ని రోజులు కనుకనేమి ఏడు వందల ఎనభై ఎకరాల ఆస్తి పాస్తి భూమి జాగలు నీ పేరు మీద ఉన్నాయి. నీ పట్టణంలో మాకు వరిసయ్యి ఉంటాడు, ఆస్తి మా పేరట లేకపాయనయ్యా. నువ్వు ఇల్లు పట్టుకొని ఉన్ననాడు కనుకనేమి నీ పంట సేను పని కచ్చి కైకిలి చేసి మా పిల్లలు దాదుకున్నాం. ఇవాళ నీ కొడుకులకు రాజదేశం అప్పచెప్పి ఇద్దరు కొడుకులు ఉండగా బిడ్డ కావాలని పోయినాం. ఇవాళ మమ్మల్ని కైకిలికి పిలవలేదు, నీ భూములు పడా ఉన్నాయ్యా. నీ ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు నీవు నీ భార్య యువలక్షణంగా ఆరుగురు నీ పట్నంలో నువ్వేము నువ్వేము పట్నాల వంటి అలస బతక పోతాను అన్నారు కొడుకు.
ఊళ్ళో ఉన్న మంది ఏమన్నారయ్యా, కాలం లేక కరువు వచ్చి వేరే ఊరికి అలస బతకబోతాను అన్నారు. ఇప్పటికప్పటికంటారే ఐదుతోటే రాజు, రాతోటే సభ. ఈ ఊళ్ళో ఉన్న మంది అంతా పోతే రాళ్ళ రబ్బరోడు రాజు వెళ్తారా, తల్లి అరుడు ఊరిని పడుతుందా? అమ్మా మీరు పోనక్కర్లేదు, నాకున్న భూమి ఏడు వందల ఎనభై ఆస్తి నేను కచేరి వేటికత్తే జుట్టుకు పోయిన సొప్పున భూదానం చేస్తున్నాను రా.
ఏం చెయ్యాలి?
బిడ్డలారా మీరు బిడ్డని వీళ్ళు ఎవరింటికి వాళ్ళు బొమ్మన్నాడు.
ఆనాడు అన్నాడు ఆ రాజు, ఎంత చల్లని వాడు, ఎంత ధర్మాత్ముడున్నాడు మా అమ్మో. ఏమిరా వరి కొడుకులారా, ఎంత మాట వలికిన్లు తెలిసి అన్నరా తెలవక అన్నరా, మాటలతోని చంపుతిరి కదరా కొడుక. ఈ ప్రపంచంలో ఉన్నవాడు ఎవడు, లేని వాడు ఎవడు? ఇలా నన్ను ఉన్నోడిని చేసిల్లా మీరు నా పట్నంలో లేని వాళ్ళ ఇల్లా కొడుక. కొడుక ఇప్పటికప్పటికన్నారు అయ్యయ్యో డల్లార, మరి రాజు కింకరుడు కావచ్చు, కింకరుడు రాజు కావచ్చు. అయ్యో ధనము ధాన్యము శాస్త్రం ఏదాడు శాస్త్రము కాదు, ఓడలు పోయి బండ్లు కావచ్చు, బండ్లు పోయి ఓడలు కావచ్చు, అది సిరువంతమే అన్నాడు మంత్రము అన్నారు. మానవుడు అచ్చిన్నాడు తెచ్చింది లేదు, సచ్చిన్నాడు కొనబోయింది లేదు. రేపు రేపటి కల్లా సావు నగదు బతుకు ఉద్దరం అర్ధావుసు అరవై ఏళ్ళు నేను ఆవుసు కూడి సచ్చిన్నాడు ఇది నాదని తలాపన పెట్టుకొని పోతానా బిడ్డలారా. మరి అందుకే అన్నరాడ కొడుక ఆనాడు దినాన చూడురో. మరి వెనకటి దినాన గనకనే ఓ బుద్ధిమంతుడు ఓ తెలివను అని పిలిచి కొడుక ఏ వారం అంత ఎవ్వల్దిరా అంటే తెలివనోడు అన్నడాట. అయ్యా ఈ కనిపించే పది బంగుళాలు మాయే, నీ కంటి నదనున్నంత దూరం ఈ వంద ఎకరాల ఆస్తి మాదే, ఈ భూములు జాగలు ఇదంతా మాదే అన్నాడు తెలివనోడు. అగో వాని తర్వాత గనకనేమి తెలిసినోడిని పిలిచి కొడుక అయ్యే వారం ఎవ్వరిదిరా అంటే తెలిసినోడు అన్నడాట. అయ్యా ఈ ఇల్లు మాది కాదు, ఈ బంగుళ మాది కాదు, ముంగిలి మాది కాదు, జాగ మాది కాదు, ఈడ నీది కాదు నాది కాదు, ఇది ఎవ్వంది కాదు, కొసకు సత్యం నాడిది ఎవ్వంద కొసకు కాశీల కంగర్రా వందన్నాడు తెలిసినోడు.
ఓరి బిడలార, నేను వచ్చిన్నాడు తెచ్చిన్నాడు రేపు తెచ్చిన్నాడు కొనబోతా నా కొడుకులార. రేపు పొద్దుగాల గనకనేమి పిల్లాది మారకా నుంచి రాజా కచ్చేరి కాడికి లోకమందరూ రార్రి. కులము మతం అనకుంట గనకనేమి చుట్టుకు పది గుంటల చొప్పున భూదానం చేస్తున్నాడు ఆనాడు చల్లని నోట పొలమారు మీద సిరాశీలమారాదు. అటువంటి మాటలు విన్న వాళ్ళు కనుకనేమి అమ్మమ్మ పల్లెళ్ళ కుండోల చల్లబడి పోయిల్లు, నిశాన కర్రలు నిలబడి పోయిల్లు, కర్రు సందు నాగరి సందు ఇరికినట్టు నాలుకకు ముళ్ళు నాటినట్టు ఏ మాట వాళ్ళకు దోయదాయ కదరా. ఓరి అన్నలారా, శైల్య
ఏందే అక్కాయి, ఏందే అక్క?
శైల్య, ఎంత చల్లనోడే రాదు, ఎంత పుణ్యాత్తుడే, ఎంత ధర్మాత్తుడే.
అబ్బా మంచోడే. ఆ ఆ
రేపు పొద్దున కచేరి కాడికి రారి, మీరు ఎందుకు లేని వాళ్ళు కావాలి, జుట్టుకు పది గుంటలు ఇస్తాను అన్నాడు.
ఆ అవును కదా అక్క, ఏం ఆలోచనే?
శైల్య, నాదొక్క ఆలోచన. ఇప్పుడు జుట్టుకు పది గుంటలు అంటే మా ఇసుక ఎంత వస్తుంది? నా నలుగురు బోరగండ్లకు నాలుగు వదులు
పదులు ఎకరం.
ఏ గురు?
ఏ కుర్రం.
ఆ
ఇప్పుడు నాది పది గుంటలు, నా మొగడు గడ్డి రవిది పది గుంటలు.
ఎకరం నారా?
ఇప్పుడు నేను పొట్టతో నుంచి దబ్బున పొల్లో పొల్లగాడైతే అది పది గుంటలు.
పావు దగ్గర రెండు ఎకరం అవుతుందమ్మా.
పావు తక్కువ రెండు ఎకరాలు అయితే ముండ కొడుక. నువ్వు ఆ గుట్ట మీదికి ఈ గుట్ట మీదికి ఇట్లా తిరిగితే కుదిరది ముండ కొడుక. గడ్డి పోసలు పడకుంటా రెండు బక్కాకి మనది మనమన్నా గెల్లకిచ్చుకుంటావు నీ నా హిరణ్యయ్య.
అంతే.
ఏత్తివి గట్ల కూర్చుంటే ఎట్లయితుంది సంసారం? మగోడు అన్నప్పుడు గట్టే కూర్చుంటాడు. ఏమన్నా ఆరాట ఉన్నదా? గడ్డి రావి చూడు,
ఆయనకేందో మొలుగు దాకా పోయి వంటలు చేస్తాడు. ఆయన రండి ఎక్కడిదే
మళ్ళా కంపెల్ చేయలేదని నచ్చుకుంటాడు. మరి ఎట్ట నా కథ?
ఆయన
ఏ రెండు దున్నపోతులు అన్న కొనుకుంటా కొడుక ఇవాళ వద్ద ఇట్లా వస్తుందా? గడ్డి వలుస్తుంది.
ఏం కాదు పో, ఆపోదాం చేస్తాడు పో.
పోతాం చేస్తాడంటావా శైల్య?